లంచం తీసుకున్న ఒక అధికారిని రోడ్డు మీదే ఏసీబీ వాళ్ళు పట్టుకున్నారు. లంచం తీసుకుని రోడ్డు మీద కారు మీద వెళ్తుండగా పట్టుకున్నారు. చూడండి, ఇలా చేస్తేనే ఖచ్చితంగా కరప్షన్ ఎంతో కొంత కంట్రోల్ అవుతుంది.
మీరు ఈ విజువల్స్లో చూసే దృశ్యం ఏంటంటే, ఒక ఆమెకి వాళ్ళు ఫేషియల్ చేస్తున్నారు అనుకుంటున్నారు రోడ్డు మీద. కాదండి, ఒక బ్రైబ్ కేసులో ఆమెని స్పాట్లో పట్టుకున్నారు. స్వప్న అనే టౌన్ ప్లానింగ్ ఆఫీసర్, కొచ్చిన్ కార్పొరేషన్లో స్వప్న అనే ఈ ఆఫీసర్ బ్రైబ్ తీసుకోవడంతో vigilance and anti corruption bureau వచ్చి ఆన్ the spot road మీద బ్రైబ్ తీసుకున్న పట్టుకొని, చూశారు కదా విజువల్స్లో, ఆ నోట్స్ అన్ని వెరిఫై చేస్తున్నారు. ఇది కేరళ కొచ్చిన్లో జరిగిన ఇన్సిడెంట్ అండి. సో ఇది చూసారా? సో ఈమె తీసుకున్న బ్రైబ్కి దొరికిపోయింది. అఫీషియల్స్ ఆన్ the spot పట్టుకున్నారండి. ఇలాంటివి మన పట్టణాల్లో, మన ఊర్లో ఎన్ని జరుగుతున్నాయి? మెయిన్గా టౌన్ ప్లానింగ్ విభాగంలో ఎన్ని కరప్షన్స్ జరుగుతున్నాయి? సో ఏంటంటే అధికారులు ఏమంటారంటే, మాకు తెలీదు, మేము చూడలేదు, మాకు తెలిస్తే మేము చర్యలు తీసుకుంటాం, పీజీఆర్ఎస్ పెట్టినా సరే సో మేము నిరంతరం దాడులు చేస్తున్నాం, నిరంతరంగా.